Hi hello friends, welcome back to my channel Jaya Chandra's world. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారండి? ఈరోజు మన వీడియోలో శ్రీరామనవమి గురించి కొన్ని విషయాలను డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ నెల 6వ తేదీన శ్రీరామనవమి ఆదివారం నాడు జరుపుకోవడానికి మన పండితులు పురోహితులు నిర్ణయించారు. శ్రీరామనవమి వేడుకలు ప్రతి ఒక్కరూ ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రీరాముడికి ఎంతోమంది భక్తులు భక్తి శ్రద్ధలతో ఈ శ్రీరామనవమి వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. శ్రీరామనవమి అంటేనే ప్రతి ఇంటింటా సంబరాలు, ఇంటింటా వేడుకలు చేస్తారు. అటువంటి శ్రీరాముని యొక్క జీవన విధానము, అతని యొక్క అవతారము అందరికీ ఎంతో ఆదర్శనీయము. శ్రీరాముని ఎవరైతే నియమాలను పాటిస్తారో వాళ్లకు సకల అభిష్టాలు చేకూరుతాయి. శ్రీరాముడిది ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే భార్య. అయితే శ్రీరామనవమిని మనము ప్రతి సంవత్సరము చైత్రమాసంలో శుద్ధ నవమి నాడు శ్రీరాములు వారు జన్మించారు. ఆయన జన్మదినం నాడు మనము శ్రీరామనవమిని జరుపుకుంటున్నాం. అంతేకాకుండా అదే రోజు శ్రీరామనవమి నాడే తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కలిసి శ్రీరామనవమితో పాటు స్వామివారి కళ్యాణాన్ని కూడా జరుపుకుంటారు. ఈ రోజున ఉదయమే నిద్రలేచి, సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాదులు ముగించుకుని ఇంటిని శుభ్రపరచుకోవాలి. శుద్ధమైన మనస్సుతో ఉతికిన వస్త్రములు లేదా కొత్త వస్త్రాలను ధరించాలి. మనం ఇంట్లో పూజ గదిలో ఒక పీటను ఏర్పాటు చేసుకొని శ్రీరాముల వారి చిత్రపటాన్ని అక్కడ పెట్టి స్వామివారి చిత్రపటాన్ని పూలమాలలతో లేదంటే తులసిమాలతో అలంకరించినట్లయితే చాలా మంచి జరుగుతుంది. తులసిమాల అంటే స్వామివారికి చాలా ఇష్టం. తులసిమాలనైనా సరే ఆ స్వామివారికి అలంకరించవచ్చు. అంతేకాకుండా స్వామివారి విగ్రహం ఉన్నట్లయితే ఆ విగ్రహాన్ని ఒక చిన్న పళ్ళెంలో పెట్టుకొని దానికి అమృతాలతో అభిషేకం చేసి మనకు తోచిన విధంగా సుగంధ పరిమళ పుష్పాలతో స్వామివారిని అష్టోత్తరంతో చక్కగా అర్చన చేసుకోవాలి. అర్చన చేసుకున్న తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన పానకము, వడపప్పు, చలిమిడిని నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈ విధంగా స్వామివారికి ధూప దీప నైవేద్యాలను సమర్పించుకున్న తర్వాత స్వామివారి స్తోత్రాలను మనం పారాయణ చేసుకోవాలి. స్వామివారి స్తోత్రాలు శ్రీరామ రక్షా స్తోత్రము, శ్రీరామ తారక మంత్రము, శ్రీరాముని అష్టోత్తర శతనామాలను పారాయణ చేసుకోవాలి. వీలైతే రామాయణాన్ని కూడా పారాయణ చేసుకోవచ్చు. ఈరోజు ఈ మంత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వాళ్లకు సకల అభిష్టాలు కూడా నెరవేరుతాయి. అదేంటంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ ఒక్క మంత్రాన్ని కానీ జపించినట్లయితే మనం శ్రీరాముని యొక్క నామాన్ని సహస్రం అంటే 1000 సార్లు పఠించినంత ఫలితం లభిస్తుంది. ఇదేమీ చేయలేము, చదవలేము అనుకునేవారు కనీసము వినడమైనా వినవచ్చు, లేదంటే జై శ్రీరామ్ అని శ్రీరామ శ్రీరామ అనైనా సరే 108 సార్లు స్మరించుకున్నట్లయితే వాళ్ళకు ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. శ్రీరాముని యొక్క కృపా కటాక్షాలు కూడా లభించి మన జీవితంలో ఉన్న అన్ని కష్టాలు ఇబ్బందులు తొలగిపోయి శ్రీరాముల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనం లభిస్తుంది. అంతేకాకుండా ఈరోజు స్వామివారి ఆలయాన్ని దర్శనం చేసుకోవాలి. స్వామివారి ఆలయాన్ని దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి కళ్యాణాన్ని మనం వీక్షించాలండి. స్వామివారి కళ్యాణాన్ని వీక్షించినట్లయితే పెళ్లి కాని వారికి తొందరగా వివాహం జరుగుతుంది. అంతేకాకుండా పెళ్ళైన వాళ్ళకు సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవలతో ఇబ్బంది పడుతున్నారో వారు ఈ కళ్యాణాన్ని వీక్షించినట్లయితే వాళ్ళ మధ్యలో ఉండే అన్ని గొడవలు సమసిపోయి స్వామివారి సంపూర్ణ అనుగ్రహంతో అన్యోన్య దాంపత్యం లభిస్తుంది. అంతేకాకుండా ఈరోజు ఎవరైతే కళ్యాణానికి వెళ్ళారో వాళ్ళు గుడిలో ఇచ్చిన తలంబ్రాలను ప్రసాదాన్ని స్వీకరించి మన ఇంటికి తీసుకొని రావాలండి. ఆ తలంబ్రాలను మనం పూజ చేసుకునే ప్లేస్లో కానీ, ఒక ఎర్రటి వస్త్రంలో మనం పూజ చేసుకున్న ప్లేస్లో కానీ, లేదంటే మన లాకర్లో కానీ, లేదా వ్యాపారం చేసేవారు వాళ్ళ వ్యాపారం సంస్థల్లో కానీ ఆ అక్షంతలను భద్రపరిచినట్లయితే స్వామివారి అనుగ్రహంతో మనకు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మన ఇంట్లో మనశ్శాంతి, ప్రశాంతత అన్నీ లభిస్తాయి. అందరూ కూడా ఆనందంతో, ఆరోగ్యంతో, శ్రేయస్సుతో ఉంటారు. స్వామివారి కృప వలన మనకు ఈరోజు చాలా దగ్గరలో అన్నదానాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. అన్నదాన కార్యక్రమాలు గుడిలో కానీ బయట కానీ చాలా నిర్వహిస్తారు. అలాంటి కార్యక్రమంలో మనకు కలిగింది తోచింది సహాయం చేయడము, లేదంటే ఆ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళకు సేవ చేయడం అనేది చేయాలి. అలా చేసినట్లయితే స్వామివారు మనతో పాటు మన ముందు తరాల వారికి, అంటే మన వంశంలో ఉన్న వారందరికీ కూడా ఎలాంటి దోషాలు ఉన్నా ఆ దోషాలను తొలగించి స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలిగిస్తుంది. మన వంశము ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, కీర్తి ప్రతిష్టలతో శ్రీరాముని వంశంలాగే మన వంశానికి కూడా ఎలాంటి చీడపీడలు లేకుండా, అంటే నెగిటివ్ ఎనర్జీస్ లేకుండా చాలా బాగా ఉంటారు మన పిల్లలు కూడా. ఈ విధంగా మనం ఈరోజు స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి స్వామివారిని మనకు కలిగిన విధంగా ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని చక్కగా పూజించుకొని స్వామివారి యొక్క కరుణాకటాక్ష వీక్షణాలన్నీ మనపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే శ్రీరామ్ అని కామెంట్ చేయండి.